అఖిల భారత విద్యార్థి సమైక్య ఏ.ఐ.ఎస్.ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు tenali పట్టణంలో స్థానిక 2 టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో గల శ్రీ చైతన్య కళాశాలలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని ఏ.ఐ.ఎస్.ఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్షుడు గండు శివనాగరాజు తెలియజేశారు. విద్యారంగంలో సమస్యలు పరిష్కరించాలంటే ఈ సందర్భంగా ఆరు డిమాండ్ చేశారు. ఏ.ఐ.ఎస్.ఎఫ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏ.ఐ.ఎస్.ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాషం వెంకటేష్, మాజీ జిల్లా అధ్యక్షులు మద్దినేని కిరణ్ బాబు పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఏ.ఐ.ఎస్.ఎఫ్ రాష్ట్ర సమితి సభ్యులు పాషం వెంకటేష్ మాట్లాడారు. భారతదేశ స్వాతంత్ర్యం మా జన్మ హక్కుని ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి బ్రిటిష్ తెల్లదొరల్ని తరిమికొట్టడం కోసం ఆవిర్భవించిన ఏకైక విద్యార్థి సంఘం ఏ.ఐ.ఎస్.ఎఫ్ అని కొనియాడారు. 1936 ఆగస్టు 12న ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఆవిర్భవించి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంతంగా పోరాటం నిర్వహించి నేటికి 90 సంవత్సరాలు కావస్తోందని విద్యార్థుల లోకానికి తెలియజేశారు. విద్యార్థుల హక్కులు కాలరాస్తున్న జీవోలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో షరతులు పెట్టి చాలా మంది విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చే నగదు అందలేదని పేర్కొన్నారు. ఇది ఇలానే కొనసాగితే గనక రానున్న రోజుల్లో విద్యార్థుల పక్షాన ఉద్యమం తప్పదని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో షరతులు పెట్టి చాలా మంది విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చే నగదు అందలేదని పేర్కొన్నారు. ఇది ఇలాగే కొనసాగితే గనక రానున్న రోజుల్లో విద్యార్థుల పక్షాన ఉద్యమం తప్పదని హెచ్చరించారు. అనంతరం మాజీ గుంటూరు జిల్లా ఏ.ఐ.ఎస్.ఎఫ్ అధ్యక్షులు మద్దినేని కిరణ్ బాబు మాట్లాడారు. విద్యా సంవత్సరం ప్రారంభమై 3 నెలలు గడుస్తున్నా నేటికి డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించకపోవడం దారుణమని తెలిపారు. యువగళం పాదయాత్రలో పేద విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేసే జీవో నంబర్ 77 రద్దు చేస్తామని ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కె శ్రీనివాస్, tenali నియోజకవర్గ ఉపాధ్యక్షులు పోట్లు కోశాధికారి గోరంట్ల కళ్యాణ్, ఏ.ఐ.ఎస్.ఎఫ్ నాయకులు శివయ్య, కావేటి యశ్వంత్, అఖిల్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏ.ఐ.ఎస్.ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు tenali నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మేము గర్వంగా చెప్పుకోదగ్గ విషయం, భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కీలక పాత్ర వహించిన ఏకైక విద్యార్థి సంఘం ఏదైనా ఉందంటే అది అఖిల భారత విద్యార్థి సమైక్య ఏ.ఐ.ఎస్.ఎఫ్. భారతదేశంలోనే మొట్టమొదటి విద్యార్థి సంఘం ఏదైనా ఉందంటే అది అఖిల భారత విద్యార్థి సమైక్య ఏ.ఐ.ఎస్.ఎఫ్. ఈరోజు 90 సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ అయితే విద్యారంగంలో సమస్యలని లేవనెత్తుతూ ఉన్నారో ప్రజల దృష్టికి కానివ్వండి, అధికారుల దృష్టికి కానివ్వండి, ప్రతిదీ విద్యార్థులను కలుపుకొని ఆ సమస్యలను పరిష్కరించే విధంగా ఏ.ఐ.ఎస్.ఎఫ్ ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉంటే ఇప్పుడున్న ప్రజెంట్ అధికారంలో ఉన్న ఎవరైతే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారో నారా లోకేష్ గారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు మోసం చేస్తున్నారని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు యువకాల
ఏ.ఐ.ఎస్.ఎఫ్ ఒక విద్యార్థి సంఘంగా ఆవిర్భవించి నేటికి 90 సంవత్సరాలు నిండింది. విద్యార్థి నాయకులుగా, విద్యార్థులుగా మేము వెళ్ళి తెలుసుకొని సర్వే చేసి మీ దృష్టికి తీసుకొస్తే మీరు కొత్తగా జీవోలు ఒకటి తీసుకొచ్చి విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకుల్ని మరి విద్యార్థులను కలవకూడదని చెప్పి కొత్త రకాలైన జీవోలు తీసుకొచ్చారు. ఇదే విద్యాశాఖ మంత్రి అధికారంలోకి రాకముందు మీరు విద్యార్థుల దగ్గరికి వెళ్ళండి, సమస్యలు తెలుసుకోండి, మీకు తోడుగా మేము ఉంటామని చెప్పి హామీ ఇచ్చినటువంటి విద్యాశాఖ మంత్రి నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు సమస్యలతో సతమతం అవుతూ ఉంటే వారి సమస్యలను పరిష్కరించకపోగా వాళ్ళ గొంతుని మీరు అరికట్టే విధంగా ప్రవర్తించడం చాలా దారుణమైనటువంటి విషయం. మరి రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమైక్య, మిగతా విద్యార్థి సంఘాలన్నీ కలిపి మీకు కొన్ని రోజుల్లో ఈ జీవోని కనుక వెనక్కి తీసుకురావతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా 1936.